ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్, కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోనే టూ ఎగ్స్ వేసుకుందాము. పసుపు కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని లైట్గా మిక్స్ చేసుకొని ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్ర, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము. ఇన్స్టెడ్ ఆఫ్ గరం మసాలా ఈ పొడి కూడా యూస్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన ఎగ్స్ మొత్తాన్ని ఇలా స్క్రాంబుల్ చేసేయాలి. ఇందులోనే కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే బాయిల్డ్ రైస్ కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మనం పెట్టుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్ అంతా రైస్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి లంచ్ ఐటమ్గా ఇది చాలా హెల్ప్ అవుతుంది. స్పైసెస్ ఏం లేకుండా, గరం మసాలా లేకుండా లిమిటెడ్ స్పైసెస్తో చేసిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వీడియోస్ ఇలాగే రావాలి అనుకుంటే మీకు మా ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎగ్ రైస్ రెడీ.